Hey, hello guys, welcome to my channel. How are you all? I'm fine. Hope you all are doing good. ఏంటి ఈరోజు కొత్తగా ఇంగ్లీష్లో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? అవునండి, మీరు ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు కదా. సో ఈ రోజంతా అయితే మా బాబుతో అయితే నేను ఇంగ్లీష్లోనే మాట్లాడానండి. ఆ వీడియో అయితే షూట్ చేశాను. సో నేను నార్మల్గా అయితే డైలీ మా బాబుతో ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాను, కానీ చిన్న చిన్న వర్డ్స్ మాత్రమే మాట్లాడతాను. ఫుడ్, వాటర్, సిట్, స్టాండ్ అనేవి ఇలా చిన్న చిన్నగా వర్డ్స్ మాత్రమే మాట్లాడతాను, కానీ కంప్లీట్గా సెంటెన్సెస్ అనేది డే అంతా అయితే నేను ఎప్పుడు మాట్లాడలేదు. సో ఎందుకంటే ఈ జనరేషన్లో అయితే ఇంగ్లీష్ అనేది ఎంత నెసెసరీయో పిల్లలకి అందరికీ తెలిసిన విషయమే కదా. సో అందుకని చెప్పేసి అయితే ఇంగ్లీష్లో మాట్లాడదామని అయితే నేను అనుకున్నాను. సో మా బాబుకి ప్రజెంట్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయరే. సో తను స్కూల్కి వెళ్ళే టైం వరకైనా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కాకపోయినా కూడా యావరేజ్ ఇంగ్లీష్ మాట్లాడినా సరిపోతుందని చెప్పేసి అయితే నేనైతే స్టార్ట్ చేశాను. సో మన పిల్లలు మనతో ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అయితే చాలా బాగుంటుంది కదా వినడానికి. ఇవి పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే డైరెక్ట్గానే మా బాబుతో మాట్లాడాను, బట్ తన అల్లరికైతే వాయిస్ క్లారిటీ లేదని అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఇవ్వాల్సి వచ్చింది. So let's get into the video. Danny, wake up Danny. Danny, get up. It's already eight o'clock Danny, get up, hurry up. Good morning my son. Oh, come to me. Why are you crying my dear? Wake up నిద్ర నుంచి లేవడం, గెటప్ బెడ్ నుండి లేవడం. Now it is time to brush your teeth. Show me where is your brush. Oh, good boy Danny. Okay, what is the color of your brush? ఓహో, it's violet. I'm right. Take this brush. Let's go to washroom. Danny, what are you doing there? Come with me. Listen to me Danny. While brushing your teeth, first of all, do brush up and down. After that, round and round. Now inside too. ఇలా అయితే మా బాబుతో అయితే బ్రష్ అయితే చేయించానండి. సో ఆ తర్వాత వచ్చేసి అయితే take a sip of water into the mouth. Yeah, rinse your mouth Danny, rinse your mouth. Rinse అంటే పుక్కిరించి ఉంచడం అనేది అయితే అర్థం వస్తుంది. ఆ తర్వాత take a shower Danny. Oh, don't waste water. Don't do like that. Don't do like that. Let's dress up to you, okay? Danny, tell me, which color do you want? Red, white, pink, ash. Choose one. Yeah, that's ash color is your favorite one. Good selection, my dear.
Okay, dress up properly. Now it is time for breakfast, Denny. I made your favourite chocolates and cookies. I also give some milk for you. Let's have it. ఓహో, it's too hot. Nothing to worry dear. For coolness blow it. Eat quickly. Denny, go and play for a while. Oh, what are you doing Denny? ఓహో, రైడింగ్ ఏ బైసైకిల్. ఇక్కడ బ్లౌ ఇట్ అంటే అయితే మనకు వేడిగా ఉంటుంది కదా ఫుడ్, సో దాన్ని చల్లగా చేయడం అనేది అర్థం వస్తుంది. Denny, are you playing with toys? Good boy. Oh, time flies while playing with you. ఇక్కడ టైం ఫ్లైస్ అంటే టైమే తెలియట్లేదు నీతో ఆడుకుంటూ ఉంటే అనేది అయితే అర్థం ఇస్తుంది. Denny, you have to arrange all your toys yourself only. Arrange all your toys yourself అంటే నీ బొమ్మలను అయితే నువ్వే సర్దుకొని పెట్టుకోవాలి అని అయితే అర్థం వస్తుంది. Okay, let's do together. I will help you Danny. ఇలా అయితే నేనైతే తనకైతే హెల్ప్ చేస్తున్నాను. Completed. That's good Denny. I appreciate you. Appreciate you అంటే నిన్ను పొగుడుతున్నాను, మంచిగా చేసావని అయితే చెప్తున్నాను. Hey Denny, don't watch videos on mobile. You must watch T V, not mobile. Okay, don't use mobile dear. Denny, what I'm saying, stop looking at phone. If you keep looking at phone you will lose your eyes. ఇదైతే అందరి ఇంట్లో ఉన్న ప్రాబ్లమే కదా, పిల్లలు ఫోన్ చూస్తూ ఉంటే అయితే ఎక్కువ ఫోన్ చూడొద్దు, మన మనమైతే లూజ్ అవుతాము ఐస్ అని చెప్పని అయితే నేనైతే ఇక్కడ మొబైల్ అయితే యూజ్ చేయొద్దని అయితే చెప్తున్నాను. Don't watch it closely. Oh my dear, are you thirsty? Take one more sip. Thirsty అంటే దాహం ఇస్తుందా అని అర్థం వస్తుంది. Hey, don't throw my dear. పడేకు అని అయితే చెప్తున్నాను ఇక్కడ. Take this napkin, wipe your nose. ఇక్కడ వైప్ అంటే తుడుచుకో అని అయితే అర్థం వస్తుంది. Oh, did you hurt yourself? Nothing to worry, don't cry, don't cry. ఇక్కడ హర్ట్ your self అంటే దెబ్బ తగిలించుకున్నావా అని అయితే అర్థం వస్తుంది. Let's go to a walk. Hold my finger tightly, otherwise you will fall down. ఇక్కడ నా వేలైతే గట్టిగా పట్టుకో, లేకపోతే కింద పడిపోతున్నావు అని అయితే అర్థం వస్తుంది. Denny, wear the shoes. May I help you? Wear properly. That's good boy Denny. ఇలా చెప్తూ అయితే షూస్ అయితే మంచిగా ప్రాపర్గా వేసుకో అని అయితే నేనైతే తనకైతే చెప్తున్నాను ఇక్కడ. So hey Denny, don't tear books. ఇక్కడ టియర్ అంటే చింపకు అని అయితే అర్థం వస్తుంది. సో పిల్లలు ఎక్కువ బుక్స్ చింపుతూ ఉంటారు కదా, సో don't tear అని అయితే మనం చెప్పొచ్చు.
Denny, comb your hair, wipe your hair cleanly. ఇక్కడ కోంబ్ అంటే దువ్వుకో అని అర్థము, వైప్ అంటే తుడుచుకో నీ వెంట్రుకల్ని ప్రాపర్గా అని అయితే చెప్తున్నాను. Denny come, Denny come, let's getting dark, go to bed, good night, sweet dreams my dear, have a nice day. Getting dark అంటే చీకటి పడుతుంది, పడుకోవాలి అని అయితే చెప్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ ఇలా చిన్నపిల్లలకైతే మనమైతే ఇంగ్లీష్ అయితే నేర్పించవచ్చు మన డైలీ లైఫ్లో.